సంగం బ్యారేజీను డిఎస్పీ వేణుగోపాల్, సంగం, ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి, గంగాధర్ సందర్శించారు. మూడో రోజు వినాయక నిమజ్జనాలు జరగనున్న నేపథ్యంలో బ్యారేజీ వద్ద నిమజ్జనానికి సంబంధించిన వసతులను పరిశీలించారు. బ్యారేజీ వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వినాయక నిమజ్జనాలు నిర్వహిస్తామని తెలిపారు. నిమజ్జనాలు నిర్వహించే ప్రాంతాలలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరున్నా కూడా పైకి వెళ్ళి అందరూ నిలబడి కూడా
బాగా ఉంటుంది సార్, బాగుంటుంది. మన లైటింగ్
చేస్తాం, క్లోజ్ చేస్తాము.
ఏమన్నా సార్, మనకి ఆడ బ్యారే ఆడ బ్యారికే పని లేదు సార్. ఆడ ఎవరు రారు. ఎవరు చేసేవాళ్ళు వస్తారు, వాళ్ళే వస్తారు. కానీ ట్రాక్
వచ్చినప్పుడు పెట్టాను.
ఉన్నాడు కానిస్టేబుల్.
కొన్ని బేరా పేర్లు పోతా ఉండే సార్. ఇప్పుడు కాలు కాలు తీసుకుంటున్నారు కదా.
గణేష్ ఫెస్టివల్ సంబంధించి రేపు జరగబోయే ఇమర్షన్ కార్యక్రమానికి ఇక్కడ విగ్రహాలందరూ కూడా ఇమర్షన్ చేస్తారు కాబట్టి ఇక్కడ సంబంధించి జాగ్రత్తల నిమిత్తము విజిట్ చేయడం జరిగింది. సిఐలు, ఎస్ఐలకు సూచనలు ఇవ్వడం జరిగింది. లైటింగ్ అరేంజ్మెంట్స్, బ్యారికేటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా పరిశీలించి తగు జాగ్రత్తలు తీసుకునేదానికి అన్ని విషయాలు మా సీఐలు, ఎస్ఐలు చెప్పడం జరిగింది.